అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
ఈ శరన్నవరాత్రుల్లోని భక్తుల సంఖ్య గత సంవత్సరం కంటే 10% అధికం. పూర్ణాహుతితో ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు పరిసమాప్తం. అమ్మవారి ఆశీస్సుల వల్ల ధర్మ మార్గంలో జీవనాన్ని కొనసాగిద్దామని పిలుపునిచ్చిన విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి. గడిచిన సంవత్సరం 12,50,000 మంది అమ్మవారిని దర్శిస్తే ఈ సంవత్సరం దాదాపు 15 లక్షల మంది దర్శించుకున్నారని, గతంతో పోలిస్తే ఇది 10% అధికమని విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి అన్నారు. శ్రీ రాజరాజేశ్వరిగా దర్శనమిస్తున్న అమ్మవారిని దర్శించుకున్న అనంతరం దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్, దుర్గగుడి ఈవో సేనానాయక్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. పూర్ణాహుతితో ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు ముగిశాయని చెప్పారు. ఉత్సవాలు ప్రశాంతంగా సజావుగా కొనసాగడానికి కృషి చేసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, నగర పాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర, దుర్గమ్మ గుడి ఈవో సీనానాయక్, దేవాదాయ శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఏర్పాట్లపై ప్రజల నుంచి సానుకూల స్పందన వచ్చిందని చెప్పారు. గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రిల జన్మదినం రోజున దసరా జరుపుకుంటున్నామని, అమ్మవారి ఆశీస్సులతో నీతి నియమాలు, నైతిక విలువలతో కూడిన జీవనం గడపాలని ఆకాంక్షించారు.
ఆద్యోపహారం సమర్పయామి. కర్పూర నీరాజన అగ్ని ప్రచోదయాతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాతు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. పూర్ణాహుతి ద్రవ్యధిష్టాన దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ పూర్వక సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి.
లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా అవధ్యం తేజో మనసో విభారాజేన దేవాస్మై తేజోవరుద్ధే. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. మాతా ముఖం విపృష్టే అవభృతస్యైవ రూపం కృత్వోత్తిష్టతి. అక్షతాన్ శిరసి ధారయేత్. బ్రహ్మాణం పూజయామి, బ్రహ్మణస్పతే దదామి. భవత్వ బ్రహ్మత్వ దక్షిణాం మానపోష్టాః పరిపతి హిరణ్యం తుభ్యమహం సంపదతే రపవా తేజస్వి యశస్వి బ్రహ్మవర్చసీ భవతి విజ్ఞాయతే. రాగాది పురస్కరణాన్యుత్తరే విసృజేత్ పునరలంకృత్య అగ్నయే నమః, హుతవహాయ నమః, హుతాశనాయ నమః, విష్ణువర్ధనాయ నమః, దేవముఖాయ నమః, సుఖాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. యస్య స్మృత్యాదనమో తపోహోమక్రియాదిషు దోనం సంపూర్ణతాయాతి సద్యోవతే నమస్సుఖం ద్రహీంద్రియాయ భక్తిహీన హుతాశనాయ యద్ధదంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు. ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. హర హర మహాదేవ.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడికి మరియు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ, అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు దశమి ఉత్సవాలు, విజయదశమి ఉత్సవాలు ఈ రోజుతో ఆఖరి దినం. ఇక నుంచి భవానీ అమ్మవారి భక్తులు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అమ్మవారి ధన్యవాదాలు చెప్పుకోవటానికి నేను ప్రత్యేకంగా వచ్చాను. ఎందుకంటే ఉత్సవాలన్నీ కూడా చాలా చక్కగా చల్లగా జరిపించడానికి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కూడా బాగా దొరికినాయి. అలాగే కమిషనర్ గారు, ఈవో గారు, చైర్మన్ గారు, ఉత్సవ కమిటీ వాలంటీర్స్ అందరూ కూడా, పోలీస్ సిబ్బంది, కలెక్టర్ గారు అందరూ కూడా చాలా కష్టపడి దీన్ని నిర్వర్తించారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి అభినందన చెబుతూ, కొన్ని స్టాటిస్టిక్స్ చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ సుమారుగా ఒక 10% ఎక్కువ వచ్చారు. లాస్ట్ ఇయర్ 12.5, 13 లక్షలు వస్తే ఈ సంవత్సరం 14, ఈ రోజుతో కలుపుకుంటే 14.5 నుంచి 15 లక్షలు టచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా లడ్డూ సేల్స్ సుమారుగా 21 లక్షల పెరిగిపోయినాయి నిన్నటికి. ఈ రోజు ఎక్కేసుకుంటే ఇంకా కొంత ఉంటుంది.
అది ఈ భక్తులు పిల్లల్ని కౌంట్ చేయకుండానే అంతమంది వచ్చారు. ఇంతమందితో ఈ బెజవాడ కొండ మీద అమ్మవారి చలవతో అమ్మవారి దర్శనం చేసుకొని భక్తులందరూ కూడా బాగా ఆశీస్సులు తీసుకొని అన్నప్రసాదం డిస్ట్రిబ్యూషన్ సుమారుగా 2.5-3 లక్షలు జరిగింది. లెక్క అయితే 2,59,000 వచ్చింది, కానీ ఈ రోజుతో కంప్లీట్ చేస్తుంటే సుమారుగా 3 లక్షలు వస్తుంది. అట్లాగే చిన్నపిల్లలు సుమారుగా ఇంకొక 20% వేసుకోవచ్చు. కాబట్టి లాస్ట్ ఇయర్ కంటే ఇయర్, ఎందుకంటే మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక అమ్మవారి చలవతో నేను పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడినాక ఇది రెండో ఉత్సవం. చాలా సంతోషంగా ఉంది నాకు. ప్రజలందరూ కూడా నేను చాలా మందితో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటే పోలీస్ సిబ్బంది కానీ, ఇక్కడ లోకల్ ఈవో కానీ, బ్రాహ్మణులు కానీ ఇదంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో బాగా చేశారని చెప్పి ఫీడ్బ్యాక్ వచ్చింది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఇంచుమించుగా రోజు ఆయన ఇక్కడే ఉండి ఇవన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ ప్రజలందరూ కూడా వచ్చే సంవత్సరానికి ఇంకా బాగా చేసుకోవాలని చెప్పి అమ్మవారిని కోరుకుందాం. తప్పకుండా అందరం కలిసి మళ్ళీ వచ్చే సంవత్సరం ఉత్సవం ఎప్పుడు వస్తుందా అని చూసే విధంగా మనందరం కూడా వేచి ఉండి ఇక నుంచి ఈ సంవత్సరం మనం స్వచ్ఛంగా సత్య భారత్ అనే నినాదంతో మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు గాంధీ గారి జయంతి కూడా వచ్చింది, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా వచ్చింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం నీతి నియమాలను పాటిస్తూ బాగా ఉండాలని చెప్పి అమ్మవారి చలవ అందరికీ ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.